Hello hi friends, welcome back to our channel. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన భారతదేశంలో ఉదయం లేవగానే చాలామంది టీలు తాగుతూ ఉంటారు. ముఖ్యంగా బెడ్ కాఫీలు మొదలుకొని రోజు కనీసం 4 నుండి 5 టీల వరకు తాగుతూ ఉంటారు. నిజానికి అతిగా టీలు తాగడం వల్ల అనేక రకాల దుష్ప్రభావాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీనికి బదులుగా లెమన్ టీ లేదా గ్రీన్ టీ తాగడం వలన మంచిదని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. ఎందుకంటే ఇందులో శరీరానికి కావాల్సిన చాలా రకాల పోషక గుణాలు లభిస్తున్నాయి. అంతేకాకుండా ఔషధ గుణాలు ఉంటాయి. లెమన్ టీ శరీరానికి అన్ని రకాల ఆరోగ్య సమస్యల నుండి రక్షిస్తాయి. దీంతో పాటు దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా శరీరాన్ని కాపాడుతాయి. ఇవే కాకుండా బోలెడన్ని లాభాలు కలుగుతాయని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. అయితే ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణ టీ కాఫీలతో పోల్చితే లెమన్ టీ చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు సూచిస్తున్నారు. లెమన్ టీ డైట్లో చేర్చుకోవడం వల్ల అసిడిటీ సమస్యకు చెక్ పెట్టవచ్చు. మంచి ఆరోగ్య ఫలితాలు ఉంటాయి. రక్తంలోని చక్కెర స్థాయిని తగ్గించడానికి డయాబెటీస్ రోగులకు లెమన్ టీ క్రమం తప్పకుండా తీసుకోవచ్చు. నిమ్మకాయలోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఫలితంగా లెమన్ టీ రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. లెమన్ టీ జీర్ణక్రియను మెరుగుపరచడంలోనూ, జీర్ణక్రియను సులభతరం చేయడంలోనూ మేలు చేస్తుంది. కిడ్నీలలో రాళ్ళు ఏర్పడకుండాను నిమ్మరసం కాపాడుతుంది. కాబట్టి లెమన్ టీ ప్రతిరోజు తీసుకుంటే కిడ్నీలు ఆరోగ్యం కూడా మెరుగుపరుస్తుంది. లెమన్ టీ అదనంగా తేనె కూడా కలిపి తాగితే మరిన్ని అదనపు లాభాలు ఉంటాయి. నిమ్మరసంలోని విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. చాలామంది ఆరోగ్యంగా ఉండడానికి, బరువు తగ్గడానికి రోజు ఉదయాన్నే లెమన్ టీ తాగుతున్నారు. టీ కాఫీలకు బదులుగా లెమన్ టీ తాగడం మంచిదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఇది రోజంతా మిమ్మల్ని హైడ్రేట్గా ఉంచడంలో కూడా సహాయపడుతుంది. లెమన్ టీలోని అల్లం జోడించడం వల్ల యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా అందుతాయి. నిమ్మకాయ టీ క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇందులో క్రీమ్, చక్కెర ఉండదు. అందువల్ల ఇది వేగంగా బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది.
నిమ్మకాయలోని సిట్రేట్ యాసిడ్ ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇది మూత్రపిండాలు, కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచేందుకు ఉపయోగపడుతుంది. అలాగే కడుపుబ్బరం, మలబద్ధకం సమస్య నుంచి ఉపశమనం కలిగిస్తుంది. నిమ్మకాయలోని vitamin C, magnesium, copper, vitamin B6, zinc వంటి ఎన్నో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. పాలు, పంచదార కలిపిన టీ కంటే లెమన్ టీ మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్నాయని నిపుణులు సూచిస్తున్నారు. లెమన్ టీ ఒక రిఫ్రెష్ డ్రింక్. ఇది వేడి లేదా చల్లగా తాగవచ్చు. లెమన్ టీ మామూలుగా చైనాకు చెందినది. 13వ శతాబ్దంలో రాజుల కోసమని దీనిని తయారు చేసేవాళ్ళు. లెమన్ టీ వైరల్ ఇన్ఫెక్షన్లను కూడా నివారిస్తుంది. సీజనల్ ఫ్లూ వంటి వ్యాధుల నుండి రక్షణ కలిగిస్తుంది. ఇది మన శరీరంలో కొవ్వుని కరిగించి మెటబాలిజాన్ని పెంచడంలో తోడ్పడుతుంది. లెమన్ టీలోని యాంటీ ఆక్సిడెంట్ అధికంగా ఉంటాయి. ఇవి మన శరీరంలోని టాక్సిన్లను తొలగించి నాడీ వ్యవస్థను శుభ్రపరచడంలో సహాయపడుతుంది. నిమ్మకాయలోని ఆస్ట్రోజెంట్స్ గుణాలు ఉంటాయి. ఇది చర్మానికి సూపర్ ఫుడ్గా పనిచేస్తుంది. నిమ్మకాయలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కూడా టీకి మంచి రుచిని అందిస్తాయి. ఇది చర్మానికి కాంతివంతంగా మారుస్తుంది. హార్ట్కు చాలా మంచిది. లెమన్ టీ రెగ్యులర్గా తాగడం వల్ల శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ముఖ్యంగా లెమన్ టీ కూడా ఎక్కువగా తాగకూడదు. రోజుకు 1 లేదా 2 సార్లే తాగాలి. ఇది మీ డైట్లో చేర్చుకుంటే చాలా మంచిది.